ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఉద్యోగులు మరియు ఉపాధ్యాయులకు సంబంధించిన జీతాలు, పెన్షన్లు ఈసారి 1వ తారీఖునే జమ అవ్వడం విశేషంగా మారింది. ఇక నిన్నటి అర్ధరాత్రి నుంచే ఉద్యోగుల జీతాల బిల్లులు ప్రాసెసింగ్ చేయబడటానికి ముందడుగు పడింది. ఈ బిల్లులన్నీ ఈక్విబేర్ సిస్టంలోకి ఎంటర్ చేయబడి ఈ ఉదయం 10 గంటల ప్రాంతంలో వాటికి బ్యాచ్ నెంబర్లు అలర్ట్ చేయబడ్డాయి. ఉదయం 11 గంటల నుంచి ఈ బిల్లుల ప్రక్రియ పూర్తయి జీతాలు ఉద్యోగుల ఖాతాలో జమ కావడం ప్రారంభమైంది. అలాగే ఉపాధ్యాయులు తమ జీతాలు సమయానికి అందుకోవడం పట్ల సంతోషాన్ని వ్యక్తం చేశారు. ఈసారి ప్రక్రియలో అనవసర జాప్యం లేకుండా నిర్వహించడంలో ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధ చూపించింది. అలాగే ఇక పెన్షన్ల బిల్లులు కూడా నిన్న అర్ధరాత్రి నుంచి ఈక్యుబేర్ సిస్టంలోకి చేరాయి. ఈ బిల్లులకు కూడా దాదాపు బ్యాచ్ నెంబర్లు అలర్ట్ చేయబడ్డాయి. ఇక ఉదయం నుండి పెన్షన్లు తటస్థంగా ఖాతాలో జమ కావడం మొదలైంది. పూర్తి స్థాయిలో పెన్షన్లు జమ కావడానికి ఇంకా కొద్ది సమయం పట్టొచ్చు. అంటే మరికొన్ని గంటల్లోపే పెన్షన్లు పూర్తిగా అందుబాటులోకి వస్తాయని ఆశిస్తున్నారు. అలాగే ఈ నెలలో 3వ తారీఖుకే జీతాలు మరియు పెన్షన్లు అందుబాటులోకి రావడంతో ఉద్యోగులు మరియు పెన్షనర్లు తక్షణ ఆర్థిక అవసరాలను తీర్చుకోవడానికి అనుకూలం అయింది. గత కొన్ని నెలలుగా జీతాలు, పెన్షన్లు జమ ఆలస్యం జరగడంతో ఆర్థిక ఒత్తిడిని ఎదుర్కొన్న ఉద్యోగులు ఈసారి సమయానికి చెల్లింపులు జరగడంపై సంతోషం వ్యక్తం చేశారు. ముఖ్యంగా పెన్షనర్లు తమ ఖాతాల్లో సమయానికి డబ్బు చేరడంతో ఆర్థిక అనిశ్చితి తొలగిందని తెలిపారు. ఇక ప్రభుత్వం ఈక్యుబేర్ ద్వారా సమర్థవంతమైన నిర్వహణ చేపట్టింది. ఈ సిస్టమ్ ద్వారా అన్ని బిల్లులను సమర్థవంతంగా ప్రాసెస్ చేయడం జరిగింది. నిబంధనలకు అనుగుణంగా బ్యాచ్ నెంబర్లు అలర్ట్ చేయడం, జీతాలు, పెన్షన్లు ఖాతాలో జమ చేయడం త్వరత్వరగా పూర్తయింది. అలాగే ప్రభుత్వం ఈసారి 1వ తారీఖుకే చెల్లింపులు పూర్తి చేయడం ద్వారా నెమ్మదిగా నమ్మకాన్ని పెంచుతుంది. ఇది ఉద్యోగులు, పెన్షనర్ల పట్ల బాధ్యతాయుతమైన చర్యగా భావించబడుతుంది. అలాగే ఈ నెల చెల్లింపుల ప్రక్రియ సజావుగా సాగడం ద్వారా ఉద్యోగులు, పెన్షనర్లు ఆర్థిక భద్రతను పునరుద్ధరించుకున్నారని చెప్పవచ్చు. ప్రభుత్వం కూడా ప్రముఖ పథకాల నిర్వహణలో పురోగతిని చూపిస్తున్నట్లు కనిపిస్తుంది. తర్వాతి నెలల్లో కూడా ఇలాంటి సమయానుకూల చెల్లింపులు జరగాలని ఉద్యోగులు, పెన్షనర్లు ఆశిస్తున్నారు.